ఒక టీచర్ అనమాట, ఒక టీచర్ ఆయన, బ్రాహ్మణు టీచర్ ఆయన. ఆయన ఈ గుడి ఇక్కడ సూర్య దేవాలయం కట్టాలని చెప్పి స్థాపన చేశారు. అప్పటికే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇక్కడ లోపల గర్భంలో ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇటువంటి దేవాలయం మీకు ఎక్కడా లేదు. అన్ని సూర్య దేవాలయాలు ఉంటాయి, కానీ ఇటువంటి సూర్య దేవాలయం ఎక్కడా లేదు. అన్ని సూర్య దేవాలయాల్లో సూర్య భగవాన్ నుంచొని అభయం ఇస్తూ ఉంటారు కదా. ఇక్కడ సూర్య భగవాన్ కూర్చొని 7 గుర్రాలతో అనురుడితో సూర్యుడు రథాన్ని నడిపేది అనురుడు, అనురుడు అనురుడు. ఆ అనురుడితో సహా ఇక్కడ ఉన్నాడు సూర్య భగవానుడు. సూర్యుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉండడం విశేషం. ఇక్కడ ఆయన కాళ్ళు ఉండవు, అనురుడికి కాళ్ళు ఉండవు. సూర్యుడికి ఎదురుగా ఉంటాడు ఆంజనేయ స్వామి. ఎక్కడైనా గర్భాలయంలో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పక్కన అలివేలు మంగ అట్లా ఉంటారు కదా సహజంగా. మరి ఇక్కడ భార్యలు లేకుండా మరి గర్భాలలో ఆంజనేయ స్వామి ఉండడం ఏంటి? గురు శిష్యుల కలయిక అనేది ఎక్కడ లేదు. గురుడేమో సూర్య భగవానుడు, ఆంజనేయ స్వామి శిష్యుడు ఇక్కడ ఎదురుగా ఉంటారు, ఎదురెదురుగా ఉంటారు. ఆంజనేయ స్వామి ఎదురుగా ఉంటాడు అన్నమాట. చాలా విశేషమైన దేవాలయం. శివాలయం కూడా ఇటువంటి శివాలయం ఎక్కడ లేదు. అన్ని శివాలయాలు ఉంటాయి, ఇటువంటి శివాలయం ఎక్కడ లేదు. శివ పంచాయతీ ఉన్న శివాలయం ఒక పీఠంలో ఐదుగురు దేవతలు ఉండడం విశేషం. గణపతి, గౌరీదేవి, విష్ణుమూర్తి, సూర్యుడు, మధ్యలో శివుడు. ఒకేసారి అభిషేకం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఒకే వరడలో రెండు ధ్వజస్తంభం ఉండడం విశేషం. అర్థం మీకు? ఇటువంటి శివాలయం, ఇటువంటి సూర్య దేవాలయం ఎక్కడ వెతికినా కూడా కనబడదు. భారతదేశంలో లేదు. శివ పంచాయతీలు అంటే చాలా ఉంటాయి, కానీ ఒక పీఠంలో శివ పంచాయతీలు ఉండడం విశేషం. గణపతి, గౌరీదేవి, విష్ణుమూర్తి, సూర్యుడు, మధ్యలో శివుడు. గణపత్యంబిక సమేత విష్ణు ఆదిత్య భవానీ శంకరుడు పైన పైన రాసింది. ఇటువంటి శివాలయాన్ని, ఇటువంటి సూర్యదేవాలయాన్ని సాక్షాత్ కంచికామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి గురువు గారు, నడిచే దేవుడు సాక్షాత్ శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు పునఃప్రతిష్ఠించిన శివాలయం సూర్యదేవాలయం పునఃప్రతిష్ఠ చేశారు ఆయన. మామూలు విషయం కాదు. ఈ గుళ్ళోకి అడుగుపెట్టడమే పూర్వజన్మ సుకృతం. ఇటువంటి దేవాలయంలో పూజ చేయించుకోవడం మహద్భాగ్యం. ఇటువంటి దేవులు అర్చకత్వం చేయడం అంటే పూర్వజన్మ సుకృతం ఉంటే ఇక్కడికి వచ్చాం మనం. మనం ఎక్కడ వాళ్ళం నందిగాం నుంచి ఇక్కడ రావడం ఏంటి? ఇక్కడ చాలా మంది విజయవాడ బ్రాహ్మణులు లేరా? భగవంతుడి ఇచ్చిన వరం ఇక్కడ మనం. అటువంటి దేవాలయం మీరు సేవ చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. భగవంతుడు మీకు గురువు గారి పాదాలకు నమస్కరిస్తూ అలా సేవ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. అటువంటి సేవ చేస్తున్నారు మీరు. ఇంకా ఇంకా చాలా దేవాలయాలు చేయాలి మీరు. కానీ విశేషమైన దేవాలయంలో ఉన్నారు మీరు. ఇక్కడ బొల్లి మచ్చ ఇటువంటివి ఉంటాయి చూసారా? వాత పిత్త కపోద్వ నానాకరణ నానారోగ నివృత్త్యర్థం ఇహ జన్మని జన్మ జన్మని జన్మాంతృత పాపానాం మహాపాతక ఉపాతక సమస్త పాపక్షయార్థం సూర్యనారాయణ పూజ సూర్యదేవాలయంలో కనుక 6 వారాలు పూర్తి చేస్తే చాలా విశేషం.
ఆదివారాలు.
ఆదివారాలే ప్రతి ఆదివారం అభిషేకం చేస్తాం సూర్యుడికి. ఉదయించే సూర్యకిరణాలు అక్కడ స్వామివారి పాదాలు తగ్గుతాయి అనమాట. మన రథసప్తమికి ఒక 20,000 మంది ఉన్నారు. మహాశివరాత్రి తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభం చేస్తాం. మళ్ళీ అర్ధరాత్రి 3 గంటల వరకు అభిషేకం చేస్తాం, ఏం తినకుండా. మళ్ళీ ఇక్కడి నుంచి నడుచుకుంటూ చాలామంది ఒక 20-50 మంది ఎలమకుదురు నడిచి వెళ్తాం, ఎలమకుదురు నడిచి వెళ్తాం అనమాట. జాగరణ చేస్తాం. చాలా విశేషమైన దేవాలయం వచ్చారు మీరు, మీ అందరికీ ధన్యవాదాలు అన్నమాట. ముందు గురువుగారు నమస్కారం, గురువుగారు ధన్యవాదాలు చెప్పాలి.
నేను చెప్పాలి.
ఎందుకంటే ఇంత ఇటువంటి శిష్యులను పంపించడం అంటే పూర్వజన్మ సుకృతం మాకు దొరికారనమాట.
జై గురుదేవ్.
స్వామి పరమాచార్య స్వామి ఇక్కడికి వచ్చి పునఃప్రతిష్ఠించారు.
పరమాచార్య ఇక్కడ 11 రోజులు ఉన్నారు. ఇక్కడ పరమాచార్య వారు మేము ఉండే ఇంట్లో ఉన్నారు.
అబాబా
పరమాచార్య 11 రోజులు సన్యాశ్రమ ఏదో ఎప్పుడో స్వీకరించారట, మాకు తెలియదు అది, పెద్దలు పూర్వీకులు చెప్పిన మాటలు ఇవి. నాకు తెలియదు పూర్తిగా వివరణ. ఇక్కడ 11 రోజులుండి పునఃప్రతిష్ఠ చేశారట ఈ యొక్క సూర్య దేవాలయాన్ని.
మన గురువు గారు కలిశారు ఆయన్ని. మరి ఆయన కలవలేకపోయారు. చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన అసలు కలవలేకపోయారంట. గురువుగారు చెప్పారు ఒకసారి, నేను ఆయనతో మాట్లాడాను అని మన గురువు గారు ఏదో చెప్పారు.
మామూలు విషయం అయితే కాదు. అటువంటి ఆయన ప్రతిష్ఠ చేయడం అంటే నడిచే దేవుడు అంటే మామూలు విషయమా?
నడిచే దేవుడు ఆయన.
అవును.
నీటి మీద నడిచే దేవుడు ఆయన సాక్షాత్తు. అటువంటి ఆయన మన ఈ గుడి ప్రతిష్ఠ చేశారంటే మామూలు విషయం అయితే కాదు.
మధ్యలో సూర్యుడు ఆయన.